నా పేరు సుకుమారు. నేను బోగోలు మండలం కోరుపల్లి యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నా ఓన్ ఫీల్డ్ ఇది. నా ఓన్ ఫీల్డ్లో ఈరోజు dap చల్లిస్తున్నాను. dap అని అంటే పశువుల ఎరువు వంద కేజీలు, మేకల ఎరువు వంద కేజీలు, కోళ్ల ఎరువు వంద కేజీలుతో ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీవామృతం దాంట్లోకి మూడు లీటర్లు దశపర్ణి, మూడు లీటర్లు పంచకవ్య కలుపుకొని ఈ కలుపుకునే దాన్ని ఈ మూడు ఎరువులు ఈ ఎరువుల మీద ఇది పిచ్చి ఇది పోసుకొని బాగా కలిగి పెట్టుకొని నలభై ఎనిమిది గంటల సేపు బాగా మగ్గబెట్టుకోవాలా. మగ్గబెట్టుకున్న తర్వాత దాన్ని మనం పలసగా విడదీసుకుంటే బాగా ఆరబెట్టుకొని బస్తాలు గట్టి పెట్టుకుంటే ఇది మనకి ఆరు నెలల నుంచి సంవత్సరం రోజులు పనిచేస్తుంది. ఇది ఇప్పుడు నేను ఆ విధంగా తయారు చేశాను. ఇది ఇప్పుడు అబ్బాయిని పెట్టుకొని నేను నా పొలంలో ఇది రెండోసారి, ఇంతకుముందు ఒకసారి చల్లాను, ఇది రెండోసారి చల్లిస్తున్నాను. ఇప్పుడు దీ ఈ ఈ dap చల్లిన దానివల్ల నా పొలం ఇదిగో ఈ విధంగా ఉంది. ఏ క్రిమికల్ వాడి కన్నా కూడా నా పొలం బాగా ఉంది. ఈ విధంగా నాకు నా ఒకటిన్నర ఎకరా పొలంలో బాగా ఈసారి బాగా కనపడుతుంది. బాగా పైరు కూడా మంచి నలుపులో ఉంది. ఏ ఇప్పుడు మళ్ళీ ఇది ఇప్పుడు ఈ డిఏపిని చల్లిన దానివల్ల ఇంకా కొద్దిగా ఇంకా ఎదిగి ఇప్పటికి ఇది ఇరవై మూడు రోజులు పైరు. ఈ ఇరవై మూడు రోజులు పైరు అంటే నీకు చూడు ఎంత ఎత్తున వచ్చిందో. ఎందువల్ల వచ్చింది అంటే పిఎండేస్ ముందు మెయిన్గా పిఎండే చల్లుకొని నేను కాబట్టి ఆ పిఎండే చల్లుకున్న తర్వాత నేను దమ్ము చేయించుకొని మళ్ళీ నాటేశాను కాబట్టి ఈరోజు నాకు ఈ విధంగా వచ్చింది. ఒకసారి కోడిగుడ్డు నిమ్మరసం స్ప్రే చేసాము. రేపు కానీ ఎల్లుండి కానీ వాతావరణం కానీ అనుకూలిస్తే రేపు మధ్యాహ్నం నుంచి చేప బెల్ల ద్రావణం స్ప్రే చేయాలనుకుంటున్నాము. చేప బెల్లం ద్రావణం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ రేపు కానీ వాతావరణం ఇట్లాగానే బాగానే ఉంటే రేపు చేప బెల్ల ద్రావణాన్ని స్ప్రే చేస్తాను. ఈ కోడిగుడ్లు నిమ్మరసం స్ప్రే చేసిన దానివల్ల చాలా ఉపయోగం ఉంది. దీంట్లో చాలా బాగా కూడా ఉంది పైరు. ఈ రాబోయే రోజుల్లో ఈ పైరును చూసిన మా దగ్గరలో ఉన్న ఊర్లు పలు ఊర్లోళ్ళు రోడ్డు ఫేస్ నాది, రోడ్డు ఫేస్ మీద రోడ్డు మీద పోయే వాళ్ళు అందరూ చూసి ఇదేంది పైరు ఇలాగుంది, ఈ ప్రకృతి వ్యవసాయం అంటున్నారు, ఇంత విధిగా వస్తుందా అని చెప్పి కూడా అందరూ అడుగుతున్నారు. అడుగుతుంటే ఒకసారి చూడండి, మీరు తోటలోకి వెళ్ళి చూసుకోమని చెప్తున్నాను. ఎవరు వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఏ టెస్టింగ్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే, దీంట్లో ఎలాంటి డౌటే లేదు. ఎందుకంటే మనం పిఎండేస్ నమ్ముకున్నాము, నవధాన్యాలు నమ్ముకున్నాము కాబట్టి నవధాన్యాల కాన్సెప్ట్ మీదనే ఈ ఈ ప్రకృతి వ్యవసాయము జరుగుతుంది. ఈ దీనివల్ల ఇప్పుడు ఇంకొక పది రోజులు ఆగిన తర్వాత చేప బెల్ల ద్రావణం అయిపోయిన తర్వాత మళ్ళీ పొటాష్ తయారు చేస్తున్నాను. ఈ పొటాష్ తయారు చేసిన దానివల్ల ఈ పొటాష్ని ఏం చేయాలంటే నీళ్ళల్లో పారించుకోవచ్చు, ప్లస్ స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయాలంటే ఎన్ను తీసే టైంలో ఎన్ను బాగా పొట్టల మీదకి వచ్చినప్పుడు మనం పారించుకోవటం కానీ స్ప్రేయింగ్ కానీ చేస్తే దిగుబడికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న దిగుబడి సాధించవచ్చు. లాస్ట్లో నేనేం చేస్తానంటే పుల్ల పుల్లట మధ్య కొడతాను కాబట్టి అది ఎప్పుడు ఎన్ను దశి ఎన్నంతా తీసేసి ఒక భాగం ఎన్ను తీసేసిన తర్వాత పుల్లట మధ్యగా ఇంగవ కొడతాను. అప్పుడు మా నాకు ఒడ్లు కలర్ కానీ నల్ల నొక్కు అంటూ కానీ ఇది చిలక పళ్ళు అంటారు కదా, ఆ చిలక పళ్ళు కానీ అలాంటి ఏమీ పడకుండా నేను కాపాడుకుంటా వస్తాను. అందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం ఏంటంటే నేను కొన్ని కషాయాలు నేను రాజమండ్రి Npm షాప్కి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ నేర్చుకొచ్చాను. మన పాత పద్ధతిలో ఉండే బ్రహ్మాస్త్రం కానీ అగ్నాస్త్రం కానీ నేను ఈ సంవత్సరం ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు ఈ ఖరీ ఖరీఫ్లో వాడలేదు. నేను అక్కడ Npm షాప్లో ట్రైనింగ్ తీసుకొచ్చిన విధానంలో అక్కడ వాళ్ళు నేర్పించిన కషాయాలు మాత్రమే వాడుతున్నాను ఇప్పుడు. అంటే గతానికి ఇప్పటికి ఎంత తేడా వ్యత్యాసం వస్తుంది, ఎంత దిగుబడి తేడా వస్తుంది అనే దాని గురించి నేను ఆ ఏమి వాడకుండా ఇప్పుడు నేను నేర్చుకొచ్చిన కషాయాల్ని డిఏపినే వాడుతున్నాను. ఇంతకుముందు మనం గ ఘనజీవామృతం వాడేవాళ్ళమే. సేమ్ ఘనజీవామృతం కూడా మనం వాడుకోవచ్చు, కానీ నేను అక్కడ నేర్చుకొచ్చాను కాబట్టి అది వాడి చూద్దాము అంటే నా ఓన్ ఫీల్డ్లోనే వాడుకుంటున్నాను, ఎవరికి ఇవ్వలేదు. నా ఓన్ ఫీల్డ్ అయిపోయిన తర్వాత ఏ రైతుకి ఇచ్చినా మనం చెప్పగలగా స్థితిలో మనం ఉన్నాం కాబట్టి ఆ రైతుకు మనం చెప్తే ఆ రైతు మన మాట వినేటట్టుగా ఉండాలి. ఉండాలనంటే ముందు నేను ఉపయోగించుకొని చూడాలి. నేను చూసుకున్న తర్వాతనే మిగతా వాళ్ళకి ఎవరికైనా రైతుకు కానీ ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఇది ఈ నిమ్మరసం ద్రావణం కానీ చేప బెల్ల ద్రావణం కానీ ఈ dap కానీ ఈ పొటాష్ కానీ ఇవన్నీ కూడా ప్రతి దానికి వాడుకోవచ్చు. నిమ్మ చెట్లకు వాడుకోవచ్చు, మామిడి చెట్లకు కానీ, లేదు ఏటీఎం మోడల్కి కానీ, ఏ గ్రేడ్ మోడల్కి కానీ దేనికైనా వాడుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. ఇవన్నీ వాడి చూడండి. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మా దగ్గర అన్నీ రెడీగా ఉన్నాయి. మీకు సప్లై చేసేదానికి మాకు Npm shop ఇచ్చున్నారు. నా Npm షాప్లోనే అన్నీ ఉన్నాయి. మీకు ఏ కషాయం కావాలన్నా కూడా నేను సప్లై చేస్తాను. మీకు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. నా పైరుని చూసిన తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. మీకు కావాల్సినవన్నీ మా దగ్గర మా Npm షాపులోనే ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి లింగాకర్షణ బుట్టలు కానీ లింగం ఎల్లో ప్లేట్స్ కానీ మొత్తం మేము సప్లై చేస్తాం. ఇప్పుడు మా దగ్గర ఉన్నారు ఇద్దరు, వీళ్ళు కడప నుంచి మన దగ్గర ట్రైనింగ్కి వచ్చారు. ఈ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు కూడా మీకు కొద్దిగా నా పద్ధతిని చూశారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో ఒకసారి మీరు కూడా వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మా. మేము కడప నుంచి వచ్చాము ట్రైనింగ్ కోసం అని చెప్పేసి ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుందామని. ఇక్కడికి రాకముందు వరకు ప్రకృతి వ్యవసాయం అంటే మాకు ఏదో కొంచెం వరకు తెలుసు, బీజామృతం, అగ్నాస్త్రం అని చెప్పి చదువుకున్నాం. కానీ ఎప్పుడు ఒక రైతు దాన్ని పొలంలో ఉపయోగిస్తున్నారు అనేది ఎక్కువగా చూసింది లేదు. కానీ ఎప్పుడైతే మేము ఇక్కడికి వచ్చామో సుకుమార్ గారి ఫీల్డ్ చూసిన తర్వాత ఈయన ప్రతిదీ దశ నుంచి, అంటే విత్తనం వేసే దగ్గర నుంచి భూమి దుక్కి దున్నే దగ్గర నుంచి కాపు తీసేంత వరకు ప్రతి ఒక్క విషయంలో ప్రకృతి వ్యవసాయాన్నే పాటిస్తున్నారు. అది పురుగు కానివ్వండి, ఎటువంటి వ్యాధి సోకినా కానివ్వండి, ప్రతి ఒక్క దశలో మనము ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్లో ఏ విధంగా అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కెమికల్ వాడతామో ప్రతి దానికి ప్రత్యామ్నాయాన్ని కనుక్కొని మనకు ప్రకృతి నుంచి వచ్చే వాటిని ఎంతగా ఎంత సౌలభ్యంగా మనం వాడుకొని మనము మన పంట మీద ఉపయోగించుకుంటే మనకి ఎంత లాభాలు ఉంటుందో మనకు.